Tirupati జిల్లా వెంకటగిరి పట్టణంలోని కుమ్మరిగుంట పుష్కరిణిలో గత ముప్పై ఐదు సంవత్సరాలుగా సాయిబాబా తెప్పోత్సవం నిర్వహిస్తున్నారు. ముప్పై ఆరవ సంవత్సరం తెప్పోత్సవ కార్యక్రమాన్ని ఎన్నడూ లేని విధంగా పుష్కరిణి వద్ద భారీ గేట్లు ఏర్పాటు చేశారు. విద్యుత్ దీపాలంకరణతో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. నాయుడుపేట డీఎస్పీ చెంచుబాబు ఆదేశాల మేరకు వెంకటగిరి సీఐ ఏవి రమణ పర్యవేక్షణలో గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. వేలాది మంది భక్తులు పాల్గొని సాయిబాబాను దర్శించుకుని తమ మొక్కులు తీర్చుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సెక్రటరీ ఎస్ చెంచు సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ సాంప్రదాయబద్ధంగా ఆలయం వద్ద నుండి పుష్కరిణికి కలశ ఊరేగింపు జరిగిన అనంతరం తెప్పోత్సవం ప్రారంభమవుతుందని, వెంకటగిరి పోలేరమ్మ జాతర తర్వాత ప్రఖ్యాతిగాంచినది సాయిబాబా తెప్పోత్సవమని, వేలాదిగా వచ్చే భక్తులకు అన్ని సౌకర్యాలతో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ సొసైటీ ఎడ్యుకేషన్ సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
అలమటించు దీనులను ఆదరించను హనుమ బొమ్మ అందులలో చేర కోమని కళ్యాణవాడ గోవింద వేడుకోదామా.
శ్రీ సాయినాథ స్వామి సన్నిధో సమస్త గోలక్ష్మి బ్రాహ్మణ హరి హర గురు అస్మిన్ వర్తమానే వ్యవహారిక చాంద్రమాయ ప్రవాసస్యాం సర్వదా శ్రీమాన్ సర్వదః గోత్రః గోత్రోద్భవస్య
ఏం ఉండొచ్చు కదా.
మట్నోళ గోత్రోద్భవస్య.
కాబట్టి పదిసార్లు మనం భాగవతము భాగవతము భాగ వెంకటరమణ గోవింద గోవింద. జై జగద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. నామాలు ఇట్లా పెట్టినా ఇట్లా పెట్టినా భగవంతుడు ఏమవుతాడు?
షిరిడి సాయిబాబా వారి తెప్పోత్సవం బస్సులో విద్యుత్ శాఖ వారికి, పోలీస్ వారి పేరును కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉన్నాం. ఏ దీన్ని వెనక్కి చేసుకో, దీన్ని ఇట్లా వెనక్కి తెలుపు. ప్రజలందరూ వీక్షించి బాబా గారి కృపకు పాత్రలవుతారని కోరుతున్నాం. వెంకటగిరిలో ఎన్నో సంవత్సరములుగా లైటింగ్ అంటే గుడిసాయి, గుడిసాయి అంటే లైటింగ్ అని పేరు తెచ్చుకున్న.
నా పేరు ఏవి రమణ, circle inspector of police, Venkatagiri. మనకి ఈరోజు సాయంత్రం ముప్పై ఆరవ సంవత్సరం ఆ, ఆ, సాయిబాబా తెప్పోత్సవం అనేది ఈరోజు సాయంత్రం జరుగుతుంది. దీనికి సంబంధించి మా పోలీస్ శాఖ తరఫున దాదాపుగా వంద మంది పోలీసు సిబ్బందితోని, మహిళా పోలీసుతోని, అలాగే ఎన్సీసీ వాళ్ళతోని ఈ యొక్క కార్యక్రమానికి బందోబస్తు అనేది పకడ్బందీగా ఏర్పాటు చేయడం జరిగింది. ఏ రకమైనటువంటి చిన్న ఇన్సిడెంట్ కూడా జరగకుండా అన్ని రకాలైనటువంటి ప్రికాషన్స్ కూడా తీసుకుంటా ఉన్నాము. పార్కింగ్ గతంలో కొంచెం దూరంలో పెట్టడం వల్ల పార్కింగ్ కొంచెం ఇబ్బంది అయింది. దాన్ని కొంచెం దగ్గరగా జరిపి పార్కింగ్ రెండు వైపులా కూడా పార్కింగ్ ప్లేసులు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే భక్తులకు ఏ రకమైనటువంటి అసౌకర్యం కలగకుండా అందరినీ కూడా దర్శనం కలిగే విధంగా తగిన ఏర్పాట్లు అనేది ఏర్పాటు చేస్తా ఉన్నాం. మాకు నాయుడుపేట డిఎస్పీ గారు దీని పర్యవేక్షణలో ఈ యొక్క బందోబస్తు అనేది ఒక ఐదుగురు ఎస్ఐలు, ఒక సిఐ, అలాగే వంద మంది పోలీస్ సిబ్బందితోని, ఒక ఇరవై మంది ఎన్సీసీ వాళ్ళతోని, అలాగే ఇరవై మంది మహిళా పోలీసుతోని ఈ యొక్క బందోబస్తుని కట్టుదిట్టంగా ఏర్పాటు చేయడం జరిగింది. భక్తులందరూ కూడా సకాలంలో అందరూ దర్శించుకునే విధంగా పోలీస్ శాఖ తరఫున మేము అన్ని రకాలైనటువంటి ఏర్పాట్లు చేస్తా ఉన్నాం. అలాగే ఈ క్రైమ్ పార్టీని కూడా ఇందులో ఏర్పాటు చేయడం జరిగింది. ఏ రకమైనటువంటి నేరాలు జరగకుండా దాని మీద ప్రత్యేకమైనటువంటి నిఘాను కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
మనకు జగద్గురువు పరమేశ్వరుడైతే వాడి యొక్క రూపాలే ఈ శంకరాచార్యులు కావచ్చు, వెంకయ్య స్వామి కావచ్చు, ఈ సాయిబాబా కావచ్చు, వీరంతా శివస్వరూపులు కాబట్టి ఈ మన పండగలతో కలిపి సాయిబాబా కూడా జగద్గురువు సద్గురువు అనే భావనతో ఈ సంక్రాంతి శుభ సందర్భంగా కనుమ పండుగ రోజు ప్రత్యేకంగా గత ముప్పై ఏళ్ల నుంచి ఇక్కడ నిర్విరామంగా ప్రతి సంవత్సరము కనుమ పండుగ రోజు స్వామికి ప్రత్యేక అలంకరణతో మన మూర్తి గారు, గురువు గారైన మన మూర్తి గారు సహకారంతో ఈ గుడిని చాలా ముందుకు తీసుకెళ్తున్నారు. ఇంకా ముందుకు తీసుకోవాలని, ఆ గురు కృపా కటాక్షలు అందరికీ ఉండాలని చెప్పేసి, వెంకటగిరి గ్రామస్తులంతా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి ఆ గురువు గారికి ఈ ప్రత్యేకమైన ఈ సంక్రాంతి శుభ సందర్భంగా ప్రత్యేక ముప్పై ఆరు ముప్పై ఆరు పూర్తి అయిన శుభ సందర్భంగా ఇంకా ప్రత్యేకంగా ఇంకా ఇంకా గొప్ప గొప్పగా చేయాలని చెప్పి ఈ మూర్తి గారి ఆధ్వర్యంలో ఇంకా గుడి ఇంకా ముందుకు సాగాలని చెప్పేసి ఆ బాబా యొక్క అనుగ్రహం మన గురువు గారికి ఉండాలని చెప్పి ప్రార్థన చేస్తూ ఈ సాయిబాబాలో గుడి యొక్క పెద్దలకందరికీ ఆ బాబా యొక్క కృపా కటాక్షలు కలిగి ఇంకా ముందుకు సాగాలని చెప్పి ఆ స్వామివారిని కోరుకుంటున్నాను.
సద్గురు శ్రీ సాయినాథాయ నమః. Shri Shirdi Saibaba Ashram education service society secretary S Subrahmanyam మాట్లాడుతున్నారు. ఈరోజు ముప్పై ఆరవ తెప్పోత్సవం అనేది శ్రీ షిరిడి సాయిబాబా వారి తెప్పోత్సవం ఈరోజు జరుగుతుంది. ఇది గత ముప్పై ఐదు సంవత్సరాల నుండి వెంకటగిరి కుమ్మరగుంట పుష్కరిణిలో శ్రీ సాయిబాబా వారి తెప్పోత్సవం అనేది జరుగుతుంది. ఈ తెప్పోత్సవం అనేది భారీ సంఖ్యలో భక్తులు అనేటువంటి పాల్గొంటారు. ఈ తెప్పోత్సవానికి ఏర్పాట్లుగా భారీ విద్యుత్ అలంకరణ, సాంస్కృతిక కార్యక్రమాలు ఇవన్నీ కూడా నిర్వహిస్తున్నారు. స్థానిక పోలీస్ శాఖ వారు కూడా బందోబస్తు నిర్వహిస్తున్నారు. ఈ స ఈ యొక్క కార్యక్రమానికి ఎక్కువగా సాయి భక్తులు, మహిళలు ఎక్కువగా పాల్గొంటారు. కాబట్టి ఇది బాబావారి తెప్పోత్సవం అనేది మన వెంకటగిరిలో పోలేరమ్మ జాతర తర్వాత అంత స్థాయిలో చెప్పుకోదగినటువంటి ఉత్సవము. కాబట్టి ఈ యొక్క తెప్పోత్సవానికి విచ్చేసినంత భక్తులందరికీ కూడా ఆశ్రమ కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.